ఒక దేశానికి పరిమితమైన పండగ కాదు ఇది. ప్రపంచంలో ఉన్న రెండు వందల యాభై దేశాలు ఈ డిసెంబర్ నెలలో మీరు ఎక్కడికి వెళ్ళినా కానీ ఒక పండగ జరుగుతుంది. ఏ పండగ జరుగుతుంది చెప్పండి? క్రిస్మస్ పండగ జరుగుతూ ఉంటుంది అన్నమాట. ఎక్కడికి వెళ్ళినా జరిగే పండగ ఏ పండగ? క్రిస్మస్ పండగ. ఏ పండగ జరిగినా జరగకపోయినా ప్రపంచమంతా జరుపుకునే ఏకైక పండగ ఏదైనా ఉందంటే క్రిస్మస్. యేసుక్రీస్తు పుట్టిన దినం ఒక అద్భుతం, ఆయన జననం ఆశ్చర్యమైన జననం, ఊహించలేనిది. యేసుక్రీస్తు ప్రభు వారు ఒక జననం ఆశ్చర్యం కలిగించింది. ఒక విషయం చెప్తే నేను ముందుకెళ్తాను. ఆ పాప వచ్చి అడుగుతుంది, డాడీ ఈరోజు నా బర్త్డే, నా పుట్టినరోజు కదా, నాకు ఏదైనా గిఫ్ట్ కొనవా డాడీ అని అడిగింది. ఆ డాడీ చాలా కోపంతో ఇలా అంటున్నాడు, తీసుకో డబ్బులు అని చెప్పేసి చేతిలో కొంత డబ్బులు ఇచ్చేసాడు కోపంతో. ఆ డబ్బులు తీసుకొని ఆ పాప కూర్చోవాలి, కూర్చోవాలి, మధ్యలో లెగ్గకూడదు, కూర్చోవాలి, వాక్యం మధ్యలో అస్సలు లెగ్గదు. ఆ డాడీ ఇచ్చిన డబ్బులు తీసుకొని ఆ పాప షాప్కి వెళ్ళింది, బొమ్మల షాప్కి. ఆ బొమ్మల షాప్కి వెళ్ళిన తర్వాత ఆ బొమ్మల షాప్కి వెళ్ళి బొమ్మ కొందామని ఆ షాపులోకి వెళ్ళి, అంకుల్ నాకు బొమ్మలు చూపించండి, బొమ్మ కావాలన్నప్పుడు ఆ ముందు చాలా బొమ్మలు పెట్టారు. ఈ పాప ఈ బొమ్మ తీసుకో, ఈ పాప బొమ్మ బాగుంటుంది అని చెప్పి అనేక బొమ్మలు పెడుతుంటే ఆ పాపకి ఆ పైన ఒక బొమ్మ ఉంది మాట, ఆ బొమ్మ కావాలి. ఏమని అడుగుతుందంటే, అంకుల్ ఆ చివర ఒక బొమ్మను చూసారా, ఆ లాస్ట్లో ఆ బొమ్మ కావాలి అంకుల్ నాకు అని అడిగింది. అది ఎందుకమ్మా, ఇక్కడ చాలా బొమ్మలు ఉన్నాయి, ఈ బొమ్మ తీసుకో, ఇది బాగుంది కదా, ఇది తీసుకో, నీ బర్త్డే అంటున్నావు కదా, ఈ బొమ్మ తీసుకో అని చెప్తుంటే, లేదు అంకుల్ ఆ బొమ్మే నాకు కావాలి అంటే, అది వద్దమ్మా ఈ బొమ్మ తీసుకో, ఈ బొమ్మ బాగుంది, ఇది కా అది కాదా, లేదు ఇంకో బొమ్మ చూపించి ఈ బొమ్మ తీసుకో అని ఇంకో బొమ్మ చూపించి ఈ బొమ్మ తీసుకో అని అతను శతవిధాల అన్ని బొమ్మలు చూపిస్తుంటే, లేదు అంకుల్ నాకు ఆ బొమ్మ కావాలి అంటున్నా. ఈ మేనేజర్ చూసి కిందకొచ్చి ఏమైంది, ఏం జరుగుతుందని అంటే, లేదు సార్ ఇదిగో ఈ బొమ్మ, ఈ బొమ్మలు చూపిస్తుంటే ఆ బొమ్మే కావాలంటుంది ఆ పాప అంటే, ఆ పాపతో ఈ మేనేజర్ అంటాడు, పాప ఈ ఆ బొమ్మ వద్దు, ఈ బొమ్మ తీసుకో, ఈ బొమ్మ బాగుంది కదంటే, లేదు నాకు ఆ బొమ్మే కావాలి అని ఆ పాప అన్నప్పుడు ఆ బొమ్మ గురించి అతను ఏమంటున్నాడు తెలుసా, అమ్మా ఆ పాప ఆ ఆ బొమ్మ కాలు ఇరిగిపోయింది, ఆ కాలు లేదు ఆ బొమ్మకి, అందుకని మేము ఎక్కడ పడేసాం, మూల పడేసాం ఆ బొమ్మని అని వాళ్ళు చెప్పినప్పుడు ఆ పాప అంటుంది, అవును కదా మూల పడేశారు కదా ఆ బొమ్మ కాలు లేదని, మరి నాకు లేదు కదా అంకుల్ కాలు, నన్నెవరు పట్టించుకోవట్లేదు, ఇంట్లో వాళ్ళు, బంధువులు, వీధుల వాళ్ళు ఎవరు నన్ను పట్టించుకోవట్లేదు అని వెంటనే ఆ పాప చెప్పినప్పుడు వెంటనే మేనేజర్ కళ్ళ నుంచి కన్నీరు రావడం ప్రారంభించింది. ప్రియబిడ్డ, నిన్నందరూ అవమానపరిచారా? నువ్వు వెలివేయబడ్డావా? నువ్వు త్రోసివేయబడ్డావా? యేసుకి నువ్వు కావాలి, యేసుకి నువ్వు కావాలి. ఆయన నీకోసం ఈ భూమి మీదకి వచ్చాడు. నిన్ను ప్రేమించి ఈ భూమి మీదకి వచ్చాడు. నీ స్థితి ఏంటో తెలుసు ఆయనకి, నీ పరిస్థితులు ఏంటో తెలుసు ఆయనకి, నీ బ్రతుకేంటో తెలుసు ఆయనకి. ఆయన నీ కోసమే ఈ భూమి మీదకి వచ్చిండు. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన జననం గురించి కొన్ని విషయాలు మనం జ్ఞానం చేద్దాం. ఒకసారి బైబిల్ గ్రంథంలోకి.